స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా యువజనం పాటిస్తున్నారు ఈ సందర్భంగా న్యాయవాళ్ళందరికీ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాము స్వామి వివేకానంద ఇవాళ దేశవ్యాప్తంగా మన సంస్కృతిని సంప్రదాయాన్ని హిందూ ధర్మాన్ని పాటిస్తూ ముఖ్యంగా యువత దేశంలో ముందుకు వెళ్ళాలంటే ఒక సంకల్పము దృఢ విశ్వాసంతో అయితే ఉక్కు కండరాలు ఇంప నరాలు కలిగినట్టు యువకులు వందల మంది యువకులు వస్తే ఈ దేశాన్ని విజయ పదం వంటి నడిపించడం నేను కృషి చేస్తా అని చెప్పేసి ఆయన స్లోగన్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా దేశం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అత్యధికంగా ఉన్న యువకులున్న ఉన్న దేశం భారతదేశం భారతీయ సంస్కృ సంప్రదాయాలు సంస్కారాలు అట్లా హిందుత్వంలో ఉన్న ఒక విశిష్టతను మనందరికీ తెలియజేస్తూ అట్లాగే గతంలో చూసినట్లయితే ఆయన ప్రపంచ సర్వమత సమ్మేళనం కూడా షికాగోలో జరిగిన సభల్లో కూడా మన యొక్క గొప్పతనాన్ని మన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటి ప్రపంచానికి ఒక ఉన్నతమైన సమాజంగా మనకి ఉన్నదని చెప్పి ఆ జరిగింది విశ్వాసంగా ఆయన యొక్క జీవిత జీవన విధానం అత్యంత పిన్న వయసులోనే దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ఇవాళ దేశం కోసం దేశం యువత పనిచేయాలని చెప్పేసి ఆయన ముందుకు రావడం జరిగింది ఆయన పిన్న వయసులోనే ఈ దేశం కోసం ప్రాణాలను పిలిచి యువతకు మార్గదర్శనం అయ్యారు ఆయన యొక్క స్ఫూర్తితోని వివేకానంద స్ఫూర్తితోని వాళ్ళ యువకులు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మనమందరి సంకల్పంతో ముందుకు సాగాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ గురిస్తా